హాయ్ అండి, నమస్తే. శశి హోమ్ టాక్స్కి స్వాగతం. rathasapthami Pooja ఇలా చేసుకున్నానండి. అయితే ఈసారి కొంచెం కొతుగ్గా ఉండింది. ఎందుకు అంటే బయట ఆవరణలో చేసుకునేదాన్ని. ఇదివరకు మెహదీపట్నంలో ఉన్నప్పుడు ఇండిపెండెంట్ హౌస్లో ఉండేవాళ్ళం కదా, అక్కడైతే ఎంత బాగుండిందో. అయితే దేనికైనా ఒక టైం ఉంటుంది, అప్పుడు అలా నడిచింది. అయితే దేనికి మనం మనసు కొతుకు చేసుకోకుండా ఉన్నంతలో మనం అడ్జస్ట్ అయిపోయి తృప్తిగా చేసుకోవడమే కావాలి కదా. అయితే ఇంకా నేను ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. మామూలుగా దేవుడింట్లో పూజ మా అత్తమ్మ మా వారు చేసేసారు. నా పూజ ఇంకా ఉంది, చేసుకోవాలి. ఇంకా కిచెన్లో ముగ్గు వేసుకుంటూ ఉన్నాను. ఇది శుద్ధతో వేసుకున్న ముగ్గు అనమాట. వైట్ క్లేతో వేస్తున్నాను. చాలా బాగుంటుందండి. నాకైతే ఎంత ఈజీగా అనిపిస్తుందో ముగ్గులు వేయడము. ఓపిక లేనప్పుడు, కాస్త జ్వరాలు వచ్చినప్పుడు మనకి ఇలా వేసేసి పెట్టుకున్నామంటే బయట పెయింట్ లాగా ఉంటుంది. రెండు మూడు రోజులు కూడా అది పోదనమాట. మనం తుడిచేదాకా పోదు. చాలా బాగుంటుంది. నేను లింక్ కూడా పెడతాను. ఈ వైట్ క్లే శుద్ధ పొడి అంటే మనకి ఉండల్లాగా వస్తుంది, అది రాళ్లలాగా చాలా బాగుంటుంది చూడండి. ఆ తర్వాత ముగ్గంతా వేసేసాను. సింపుల్గానే వేసానండి, స్పీడ్గా కూడా వేసుకోవచ్చు. కొంచెం నీళ్ళేసి కలిపేసి ఉంచామంటే నీట్గా పెయింట్ లాగానే వస్తుంది. ఎన్ని ముగ్గులైనా ఎన్ని డిజైన్లైనా వేసుకోవచ్చు. ఇలా స్టవ్ దగ్గర వేసేసాను. అలాగే కంచు పాత్రకి పసుపు రాసేసి బొట్టు పెట్టేసి దాంట్లో ఈరోజు నేను రథసప్తమి కోసము పాలు పొంగిస్తున్నాను. సూర్య భగవానునికి చేసుకోవడం వల్ల మనకు చాలా శక్తి వస్తుంది, ఆరోగ్యము బాగుంటుంది, మెంటల్గా బాగుంటుంది. ఆ తర్వాత మనకు ఏదైనా నలతగా ఉన్నా కూడా పోతుంది, సంతోషంగా ఉంటాము, ఐశ్వర్యం సిద్ధిస్తుంది. ఎన్నో రకాలుగా మనకు లాభం అన్నమాట సూర్యభగవానికి చేసుకోవడం వల్ల. ఏమీ చెప్పుకోకుండా ఆదిత్య హృదయం ఒకటి రోజు చెప్పుకుంటే సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉంటారు అని చెప్తారు. రాముల వారికి ఆదిత్య హృదయం చెప్పుకోవడం వల్ల విజయం చేకూరింది అనేసి రామాయణంలో ఉంది. అగస్త్య మహాముని చెప్పిన శ్లోకం అన్నమాట ఆదిత్య హృదయము. ఎవరైనా సరే విజయం చేకూరాలన్నా, ఇంకా దేనికైనా విజయం కలగాలన్నా కూడా ఆదిత్య హృదయం రోజు చెప్పుకుంటే విశేషమైన ఫలితాలను పొందుతారు.
ఆ తర్వాత ఇంకా స్టవ్ వెలిగించేసి పాత్ర పెట్టేసి పాలు వేసేసాను. అర లీటర్ పాలతో పాయసం చేస్తున్నాను. కొంచెం నీళ్లు కూడా కలిపాను. ఆ తర్వాత ఒక గ్లాస్ నీళ్ళైతే కలిపాను. ఎందుకంటే అది గడ్డగడుతూ ఉంటుందన్నమాట, కింద అడుగంటుతూ ఉంటుంది. అలా కాకుండా కొంచెం నీళ్లు యాడ్ చేసుకుంటే సగం ఉడికిన తర్వాత చాలా బాగుంటుంది పాయసం అయితే, కోవాలాగా వస్తుందండి. మా అత్తమ్మ కూడా ఉన్నారు ఈసారి, నాకు చాలా సంతోషం అనిపించింది. అంటే పెద్దవాళ్ళు పూజలప్పుడు ఇంట్లో ఉంటే మనకు ఎందుకో పాజిటివ్ ఎనర్జీ లాగా అనిపిస్తుంది అనమాట. మనకు చాలా హెల్ప్ఫుల్గా ఉంటారు. సలహాలు సలహాలకు డౌట్స్ వచ్చినప్పుడు క్లియర్ అవుతూ ఉంటాయి. పాలు పొంగిన తర్వాత నమస్కారం చేసుకున్నాము, ఆదిత్య హృదయం చెప్పుకున్నాము. పాలు కాచినప్పుడు పాలు పొంగాయి. ఆ తర్వాత క్లీన్ చేశాను అనమాట. మరి బర్నర్ అంతా స్టవ్ బోడిపోతుందని వెంటనే క్లీన్ చేశాను. నానబెట్టుకున్న కొత్త బియ్యాన్ని ఇందులో వేసి పాయసం చేశాను. చెప్పాను కదా కోవాలాగా ఉంటుంది. ఆ తర్వాత ఈ పాయసంలో జీడిపప్పు లాంటివి వేయరు, ఎందుకంటే సూర్యభగవానుడికి పళ్ళు ఉండవట. అందుకని జీడిపప్పు వేయకుండా హాయ్ కొంచెం నెయ్యి వేసి మెత్తటి పాయసం అయితే చెయ్యాలి, సూర్యునికి నైవేద్యంగా సమర్పించాలి. చాలా బాగా అనిపించింది ఈరోజు. ఆ కొతుకైతే ఉండింది. మా రెండు బాల్కనీల్లో ఎండ ఎండ వస్తుంది కానీ పదకొండు తర్వాతే వస్తుంది. కాబట్టి ఇక్కడే పాలు పొంగించేసేసి నేను చేసేసాను. ఆ తర్వాత పొంగకుండా కొంచెము మనము నెయ్యి కానీ నూనె కానీ ఆ కార్నర్లో మనము ఏ పాత్ర పెడతామో ఆ పాత్రకు అలా రాసేసామంటే పాలు పైకి రాకుండా నీట్గా పొంగకుండా బాగా అవుతుంది. ఆ తర్వాత మనము బెల్లాన్ని కట్ చేసుకొని పెట్టుకున్నాను. అయితే ఓవెన్లో కానీ రైస్ కుక్కర్లో కానీ ఒక పాత్ర పెట్టేసి అడుగున నీళ్లు వేసేసి ఇలా బెల్లం వేడి చేసామంటే చాలా బాగా కట్ చేసుకోవచ్చు. ఈ బెల్లం కట్ చేయడానికి ఒక గంట పడుతుంది. నేనైతే ఓవెన్లో ఫోర్ మినిట్స్ పెట్టాను, మెత్తగా అవుతుంది. ఇలా కట్ చేసి సీసాలో వేసి పెడతాను. ఆ తర్వాత కాసేపు బయట ఉంచామంటే మనకు పొడి పొడిగా బాగా ఉంటుందండి, చాలా బాగా అవుతుంది. ఇది ఒక చిట్కా లాగా చెప్తున్నాను. మధ్య మధ్యలో నేను వీడియోస్లో చెప్తూ ఉంటాను, ఇది వరకు కూడా చెప్పాను, కొత్తగా చూసే వాళ్ళకి యూజ్ అవుతుందని మరీ మరీ చెప్తున్నాను. అలాగే బెల్లాన్ని మనం నీళ్ళలో కలిపి ఉంచేసుకుంటే పాయసము అస్సలు విరగకుండా మనకు పాయసం సూపర్గా వస్తుంది. ఈ టిప్ కూడా ఫాలో అవ్వండి. ఏం లేదు, బెల్లాన్ని కొంచెం నీళ్లు వేసి మనం కలిపి ఉంచుకోవచ్చు. ఆ నీళ్లతో పాటు మనము ఉడికే అన్నంలో వేసి కలిపేసామంటే కొంచెం కూడా విరగదనమాట. ట్రై చేసి చూడండి, ఇది సూపర్ టిప్. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి, మీకు వర్కౌట్ అయితే నాకు కామెంట్ ద్వారా తెలపండి. ఇది కూడా నేను మధ్య మధ్యలో చెప్తూ ఉంటాను ఈ టిప్ కూడా.
తెలియని వాళ్ళ గురించి మరొకసారి చెప్తున్నాను. బాగా ఉడికిందండి, ఎంత బాగుండిందో పాయసం. అందులో భగవంతునికి చేసినప్పుడు ఇంకా బాగుంటుంది. యాలకుల పొడి ఇప్పుడు వేసేసాను ఉడికిన తర్వాత మొత్తము. కొంతమంది అడుగుతూ ఉంటారు పరమాన్నం ఎలా చేయాలి పర్ఫెక్ట్గా అని. నేనైతే ఇలా చేసుకుంటానండి, చాలా బాగా వస్తుంది. అసలు ఇంకా పేర్లు పెట్టమన్నమాట, మనకు గుళ్ళో ఎలా ఇస్తారో అలా ఉంటుంది. మనం ఇంకా ఇలా పాయసం చేసినప్పుడు, వంట చేసినప్పుడు శ్లోకాలు చెప్పుకుంటూ చేస్తే వంట రుచి ఇంకా పెరుగుతుందని మా అత్తమ్మ చెప్తూ ఉంటారు. మా అత్తమ్మ మా వదిన అయితే ఖచ్చితంగా శ్లోకాలు చెప్పుకుంటే వంట చేసేస్తారు. ముఖ్యంగా వదిన అయితే లలితా సహస్రం చెప్పుకుంటూ చేస్తారు. అత్తమ్మ కూడా అంతే. నేనైతే మధ్య మధ్యలో చెప్తూ ఉంటాను, ఆ తర్వాత మరి మైండ్ ఎటువైపో వెళ్తూ ఉంటుంది. పాయసం ఆఖరికి వచ్చేసరికి మరి కొంచెం నెయ్యి వేశాను. అలా పైన మాత్రమే అలా వేసి కలపకుండా అలాగే మూత పెట్టి ఉంచేసాను అనమాట. కొంచెం గరిటెతో అలా స్ప్రెడ్ చేశాను అంతే, ఎందుకంటే పాయసంకంతా ఇలా దిగిపోతుంది. మొత్తానికి పాయసం అయిపోయింది. కొంచెం మూత పెట్టేసి అలా వన్ మినిట్ పెట్టేశాను. ఇంకా పాయసం అయిపోయిందండి. ఇంతకీ నేను ఈరోజు వేసిన రథం ముగ్గు చూపిస్తాను. ఇది కూడా ఇలా వైట్ క్లేతోనే వేశాను. గడప దగ్గర ఇలా సింపుల్గా వేశాను. రథం ముగ్గు కూడా ఇలా సింపుల్గా ఇలా వేసుకున్నానండి. నచ్చితే ఒక లైక్ కొట్టేసేయండి. ఆ తర్వాత నేను లాస్ట్ ఇయర్ ఒక నోము పట్టుకున్నాను అనమాట. ఏంటి అంటే పసుపు కుంకుమ నోము. అంటే మొదటి సంవత్సరము రెండు వందల గ్రాములు సేరు పసుపు సేరు కుంకుమ తాంబూలంగా ముత్తైదువుకి ఇవ్వాలి. ఫైవ్ ఇయర్స్ చేయాలి. ఫిఫ్త్ ఇయర్ ఐదో సంవత్సరము రే ఐదు రెండు వందల ప్యాకెట్లు అంటే కేజీ అవుతుంది కదా, ఐదు కుంకుమ ప్యాకెట్లు అలా ఇచ్చుకుంటూ రావాలి. మా మరదలు చేసిందనమాట, నేను ఈ సంవత్సరం చేస్తున్నాను. అయితే మా పైన ఉంటారు ఈ ఆంటీ గారు, తను నాకు రథసప్తమి రోజు తాంబూలం ఇవ్వడానికని వచ్చారు. నేను కూడా ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్ళి వచ్చాను. నాకు చాలా తృప్తి అనిపించింది. నిజంగా అమ్మవారే వచ్చారు, వచ్చి ఇచ్చారు నాకు తాంబూలం అనిపించింది. అనుకోకుండా ఎవరైనా మన ఇంటికి ముత్తైదు వస్తే పర్వదినాల్లో కానీ ఇలా శుక్రవారం కానీ చాలా మంచిదని చెప్తారు. ఉంటాను మరి, మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. ధన్యవాదములు.